ఇప్పుడున్న యంగ్ బ్యూటీ ఒకటి రెండు సినిమాలతో ఓవర్ నైట్లో క్రేజ్ తెచ్చుకుంటున్నారు. అలాగే ఒక్క సినిమా హిట్ అయితే చాలు బ్యాక్ టు బ్యాక్ వరుసగా అరడజను సినిమాలను లైనప్ చేస్తున్నారు. యంగ్ హీరోల సినిమాల్లో నటిస్తూ ఆ తర్వాత పెద్ద హీరోల సినిమాల్లో ఛాన్స్లు అందుకుంటున్నారు. కుర్ర హీరోయిన్స్ జోరుకు కొంతమంది సీనియర్ హీరోయిన్స్ వెనకబడుతున్నారు. అయితే అవకాశాల రావడమే కష్టంగా మారిన సమయంలో హీరోయిన్ Keerthy Suresh క్రేజీ ఆఫర్ను మిస్ చేసుకుంది. ఓ డిజాస్టర్ సినిమా కోసం ఏకంగా రూ. ఏడు వందలు కోట్ల సినిమాను వదులుకుంది. కీర్తి ఇటీవలే పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించిన విషయానికి తెలిసిందే. అయితే రీసెంట్గా Bollywood లోనూ సినిమా చేసింది కీర్తి. బేబీ జాన్ అనే సినిమాతో అక్కడ పరిచయమయ్యింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా డిజాస్టర్ అయ్యింది. అయితే ఈ సినిమా కోసం కీర్తి ఓ Blockbuster సినిమాను మిస్ చేసుకుందని తెలుస్తుంది. Bollywood లో ఇటీవల Chhava సినిమా విడుదలై సంచలనం సృష్టించిన విషయానికి తెలిసిందే. Vicky Kaushal హీరోగా నటించిన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. దేశవ్యాప్తంగా Chhava సినిమా రూ. ఏడు వందలు కోట్లకు పైగా వసూలు చేసింది. ఈ సినిమాలో Rashmika Mandanna హీరోయిన్గా చేసింది. అయితే ముందుగా హీరోయిన్ పాత్ర కోసం Keerthy Suresh ను సంప్రదించారట మేకర్స్. అయితే ఆ సమయంలో బేబీ జాన్ సినిమాతో బిజీగా ఉండటంతో ఆమె నో చెప్పిందని తెలుస్తుంది. అయితే ఇప్పుడీ న్యూస్ బయటికి వచ్చి అందర్నీ షాకయ్యేలా చేస్తోంది. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్ ముప్పై రెండు ఏళ్ల తర్వాత బాలయ్య సినిమాలో విజయశాంతి. జోరు మీదున్న జాన్వీ కిల్లింగ్ లుక్స్తో చంపేస్తుందిగా. ఎత్తుక్కు లింక్ చేస్తూ హీరోయిన్ పై ఆర్జీవీ వెకిలి కామెంట్స్. నైట్ పార్టీకి వెళ్ళింది, స్కామ్లో చిక్కుకుంది. పాపం Kayadu. Lucky girl. Bigg Boss తొమ్మిదిలోకి పచ్చళ్ళ పాప.